రాష్ట్రంలో భిన్న వాతావరణ పరిస్థితులు కొనసాగుతున్నాయి. పొద్దంతా విపరీతమైన ఎండలతో జనం అవస్థలు పడుతుంటే సాయంత్రం టైం వరకు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు కురుస్తున్నాయి. ఉత్తర దక్షిణ ద్రోణి ప్రభావంతో రాష్ట్రానికి వర్ష సూచన జారీ చేసింది IMD. ఇవాళ్టి నుంచి మరో 2 రోజుల పాటు అక్కడక్కడ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. నిన్న నిజామాబాద్ జిల్లాలో అత్యధికంగా 42.4 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కాగా అత్యల్పంగా హైదరాబాద్లో 38 డిగ్రీల టెంపరేచర్లు రికార్డయ్యాయి. ఇవాళ ఉత్తర జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, రాజన్న సిరిసిల్ల, మెదక్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు అధికారులు తెలిపారు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలోని సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులకు ఛాన్స్ ఉందన్నారు అధికారులు. రైట్, ఇక రాష్ట్రంలోని వెదర్ కండిషన్లపై మరిన్ని డీటెయిల్స్ కల్పన అందిస్తారు. Kalpana, over to you.
Yeah Madhuri, రాష్ట్రంలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. గత 3-4 రోజుల నుంచి అయితే మనకు విపరీతమైన ఎండలతో పాటు అడపాదడప వర్షాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతా ఉన్నాయి. ఉదయం అంతా కూడా మనకు ఎండలు దంచి కొడితే సాయంత్రం అవడంతోనే ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మనకు క్యుములోనింబస్ మేఘాలు అనేవి కమ్ముకొని అక్కడక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే నమోదవుతా ఉన్నాయి. నిన్న కూడా అదే విధంగా చూసాం. నిన్న ఉదయం అంతా కూడా దాదాపు మనకు విపరీతమైన ఎండలు కనిపించాయి. దాదాపు 4-5 గంటల సమయంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయి పలు ప్రాంతాల్లో నిన్న వర్షాలు కూడా నమోదయ్యాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిన్న జిల్లాలో చూసుకున్నట్టయితే మహబూబ్ నగర్ జిల్లాలో అత్యధికంగా దాదాపు 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇటు నల్గొండ కావచ్చు, యాదాద్రి భువనగిరి కావచ్చు, దాంతోపాటు వనపర్తి కావచ్చు, ఈ జిల్లాల్లో కూడా మనకు అక్కడక్కడ దాదాపు 2 నుంచి 1 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్లో కూడా నిన్న మనకు వర్షం అయితే పెద్దగా ఎక్కడ కనిపించలేదు, కానీ ఈదురుగాలు అయితే నిన్న ఎక్కువగా కనిపించాయి. ఒక్కసారిగా వాతావరణం మారిపోయి నిన్న మనకు దాదాపు 6-7 ప్రాంతంలో కూడా విపరీతమైన ఈదురుగాలు అనేవి మనకు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా కనిపించాయి. అక్కడక్కడ చిరుజల్లుతో కూడిన వర్షం కూడా నమోదైందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నిన్న చూసుకున్నట్టయితే మనకు అత్యధికంగా రికార్డు స్థాయిలో కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దాదాపు మనకు 42 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు ఆదిలాబాద్లోనైతే దాదాపు మనకు 42 డిగ్రీల వరకు అయితే ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇటు నల్గొండ కావచ్చు, మెదక్ కావచ్చు, రామగుండం కావచ్చు, దాంతోపాటు పలు ప్రాంతాల్లో కూడా మనకు 40 నుంచి 41 మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇటు హైదరాబాద్లో చూసుకున్నట్టయితే దాదాపు మనకు 38 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకు ఒక ద్రోణి అనేది బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఈ ద్రోణి వల్లనే దాదాపు మనకు గరిష్ట ఉష్ణోగ్రతలను అయితే కాస్త స్వల్ప తేడాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మొన్నటి వరకు చూసుకున్నట్టయితే దాదాపు మనకు 45 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు దాటాయి. కాకపోతే ప్రజెంట్ చూసుకున్నట్టయితే 1-2 డిగ్రీలు అయితే మనకు తక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎండ తీవ్రత విపరీతంగా ఉన్నా కూడా మనకు గరిష్ట ఉష్ణోగ్రతలను అయితే ఒక 1-2 డిగ్రీలను అయితే తేడాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొన్నటి వరకు దాదాపు మనకు 40 డిగ్రీల వరకు అయితే హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు నమోదైతే ప్రజెంట్ అయితే మనకు 37, 38 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతా ఉన్నాయి. ఇటు ఉత్తర Telangana జిల్లాలు కూడా చూసుకోవచ్చు. దాదాపు మనకు 45 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు మొన్నటి వరకు నమోదైతే ప్రజెంట్ అయితే దాదాపు 40 నుంచి 43 మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతా ఉన్నాయి. ఇక వచ్చే 2 రోజులు కూడా మనకు విపరీతమైన ఎండలు కనిపించే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే కూడా ఉత్తర Telangana జిల్లాల్లో ఈ తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందని అయితే ఇప్పటికే చెప్తున్న సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారి కూడా మనం ఉత్తర Telangana జిల్లాలు చూసుకోవచ్చు. ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, రాజన్న సిరిసిల్ల, మెదక్ ఈ జిల్లాలకు సంబంధించి అయితే ఈ రోజు మనకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాలో దాదాపు అయితే మనకు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. దాదాపు మనకు 40 నుంచి 43, 44 డిగ్రీల వరకు కూడా ఈ రోజు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే చెప్తున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. దీంతో ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మధ్యాహ్నం సమయంలో ఎక్కువగా ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దని చెప్పేసి చిన్నపిల్లలు, వృద్ధులు, రైతులు కావచ్చు, భవన కార్మికులు కావచ్చు, ఇతరత్ర పనుల మీద వెళ్ళే వాళ్ళైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రజెంట్ బంగాళాఖాతంలోనైతే ఒక ద్రోణి కొనసాగుతుంది. ఈ ద్రోణి కారణంగానే ఈ రోజుతో పాటు వచ్చే 2 రోజులు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దాదాపు 5వ తారీఖు వరకు కూడా మనకు రాష్ట్రంలోనైతే ఇట్లాంటి భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనిపించే అవకాశం ఉంది. ఉదయం అంతా కూడా ఎండ తీవ్రత అధికంగా కనిపించి సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఈదురుగాలులు, ఉరుములు మెరుపులు అయితే అత్యధికంగా ఉండే అవకాశం ఉందని అయితే ఇప్పటికే చెప్తున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒక్కసారి కూడా మనం జిల్లాలు చూసుకోవచ్చు. దాదాపు తూర్పు, మధ్య, దక్షిణ జిల్లాల్లోనైతే ఈ రోజైతే మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఒక్కసారి కూడా మనం ఆ జిల్లాలు చూసుకోవచ్చు. దాదాపు జిల్లాలు చూసుకున్నట్టయితే కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, కరీంనగర్, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, సిద్దిపేట, జనగాం, సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి, హైదరాబాదు, రంగారెడ్డి, నాగర్ కర్నూలు ఈ జిల్లాలకైతే మనకు ఈ రోజు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఈ జిల్లాలో మనకు సాయంత్రం సమయంలో వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. వర్ష తీవ్రత తక్కువగా ఉన్నప్పటికీ కూడా మనకు ఈదురుగాలు అయితే అధికంగా కనిపించే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే కూడా మనకు ఉదయం అంతా కూడా ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో సాయంత్రం సమయంలో మనకు క్యుములోనింబస్ మేఘాలు అనేవి గాలిలో తేమ శాతం వల్ల కూడా అక్కడక్కడ ఏర్పడే అవకాశం ఉంది. ఒకవేళ క్యుములోనింబస్ మేఘాలు మనకి ఏర్పడినట్టయితే కూడా మనకు విపరీతమైన ఈదురుగాలతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు మనకు వడగళ్ల వర్షాలు కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న కూడా చూసాము, దాదాపు మనకు ఉదయం అంతా ఎండ తీవ్రత అధికంగా కనిపించి హైదరాబాద్లో కూడా మనకు దాదాపు బండ్లగూడ ప్రాంతంలో ఒక్కసారిగా మనకు వర్షం అయితే కురిసిందని చెప్పుకోవచ్చు. వడగళ్ల వర్షం నమోదైంది. అదేవిధంగా కూడా మనకు ఎండ తీవ్రత అధికంగా ఉంటే సాయంత్రం సమయంలో వడగళ్ల వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే కూడా ఈ ద్రోణి దాంతోపాటు క్యుములోనింబస్ మేఘాల వల్లనైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉదయం అంతా కూడా ఎండ తీవ్రత అధికంగా ఉండి సాయంత్రం అవడంతోనే ఈదురుగాలతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే IMD అధికారులు తెలియజేయడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకైతే వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. అడపదడప వర్షాలనే చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగానైతే మనకు ఈ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. దాదాపు 5వ తారీఖు వరకు అయితే మనకు ఇట్లాంటి వెదరే కనిపించే అవకాశం ఉంది. దాదాపు అంతు చిక్కని వాతావరణం అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఎండ తీవ్రత అధికంగా ఉంటుందో, ఎప్పుడు ఒక్కసారిగా వాతావరణం మారిపోయి వర్షాలు కురుస్తాయో కూడా తెలియని సిచ్యువేషన్లోనైతే ఉన్నామని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఎండ తీవ్రత అధికంగా ఉన్నప్పటికీ కూడా కాస్త మనకు గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే తేడాలు కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే వడగాల్పులకు సంబంధించి అయితే ఎక్కడ హెచ్చరికలు జారీ చేయడం లేదు. ఈ ద్రోణి కారణంగానే మనకైతే కాస్త ఈ ఉష్ణోగ్రత అయితే నమోదయ్యే అవకాశం ఉందని అయితే చెప్తా ఉన్నారు. మాధురి.